హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మరో చిన్న వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఇది పన్నీర్ కర్రీ చేసుకుంటున్నాను. పన్నీర్ కర్రీ వచ్చేసి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి తీసుకొని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. సింపుల్ అండ్ టేస్టీ ఇదో స్టైల్లో అండి. ఆల్రెడీ వేరే స్టైల్లో నేను పోస్ట్ అప్లోడ్ చేశాను వీడియో, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇలా పన్నీర్ బాగా ఫ్రై చేసుకున్నాక చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలి. అప్పుడే మనకు సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది, తినడానికి పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం మనం ఆయిల్లో నెయ్యితో ఫ్రై చేసామనుకో కొంచెం గట్టిగా ఉంటుంది, పిల్లలు తినడానికి అంత టేస్ట్గా ఉండదు. అందుకని చెప్పేసి ఇలా ఆయిల్లో బాగా మరిగిన తర్వాత అప్పుడు వచ్చేసి జీలకర్ర మసాలాలు వేసుకోవాలి, ఆకు వక్క లవంగం అవి. ఆ తర్వాత ఆనియన్ వేసుకొని బాగా రోస్ట్గా ఫ్రై చేయాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. అదో స్టైల్ ఏదో స్టైల్లో ఇలా నాకు ఎలా తినాలనిపిస్తే అలా చేసుకుంటాము. పన్నీర్ని రకరకాలుగా చేసుకుంటాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఆనియన్స్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇంకో చిన్న 2 పచ్చిమిర్చి. ప్రతి కూరలో నేను నార్మల్గా యూజ్ చేస్తానండి పచ్చిమిర్చి, అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. యూజ్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి అలా ట్రై చేయండి, కర్రీస్ చాలా బాగుంటాయి టేస్ట్. ఇక్కడ వచ్చేసి టమాటా ప్యూరు, టమాటాలు 2 టమాటాలు తీసి మిక్సీ పట్టుకున్నాను. అది ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ఏమంటారు తర్వాత ఇలా టమాటాలో నుంచి పచ్చివాసన పోయేదాకా ఉడికించుకొని తర్వాత వచ్చేసి పన్నీర్ ముక్కలు అవి వేసేసుకోవాలి. చూడండి, కస్తూరి మేతి కూడా వేసుకున్నాను ఇందాక, అది క్లిప్ చెప్పడం మర్చిపోయాను. కొంచెం లిటిల్ బిట్ కస్తూరి మేతి వేసుకోవాలి. చూడండి, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి, ట్రై చేయలేని వాళ్ళు. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది ఈ కర్రీ. మంచి అలా వాటర్లో మనం పన్నీరు ముక్కలు వేసుకున్నాం అనుకో మంచి సాఫ్ట్గా ఉంటాయి. ఇలా మెదుపుతుంటే కూడా మంచిగా మెత్తగా ఉంటాయి, పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఇష్టంగా తింటారు. చూడండి, మా బాబు మటన్ ముక్కలు అని చెప్పేసి తినేశాడు. గొంతులు బాగాలేవండి, సండే అయినా కూడా ఇంకా ఏం నీసు తెచ్చుకోలేదు, ఇలా పన్నీర్తో సరిపెట్టుకున్నాం సండే రొటీన్ మేము. పిల్లలకు పెడుతున్నాను అన్నం, అప్పటికే 1 అవుతుంది, పిల్లలకు పెట్టేశాను. ఇది మండే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము కుమార భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము, సామర్లకోట. ఇక్కడ ఇది ఎంట్రన్స్లో ఇప్పుడు స్క్రోలింగ్ అవుతుంది కదండి, అది రీసెంట్గా పెట్టారు, అందుకని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. ఇది వచ్చేసి సమ్మర్ కదా, అందుకని చెప్పేసి గ్రీన్ మ్యాట్స్ వేశారు, వేడి ఉండకూడదని. అక్కడ వచ్చేసి మా ఆయన వీడియో తీస్తున్నాడు, అలా నడుచుకుంటూ వెళ్తుంటే చిన్న వీడియో.
చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్. నాకు మనసు బాగాలేదు, కొంచెం ఏదోలా ఉందనుకో కంపల్సరీ మేము టెంపుల్స్కి వెళ్తాం. ఫస్ట్ మాకు దగ్గరలోను ప్లస్ మాకు ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ టెంపులే మాకు. అందుకని చెప్పేసి ఈ టెంపుల్కే కంపల్సరీ వెళ్తాం. మనసు బాగాలేని ప్రతిసారి ప్రశాంతత కోసం అన్న టెంపుల్స్కి వెళ్తూ ఉంటాను. ఏ టెంపుల్కి వెళ్ళనండి, ఈ టెంపుల్కే వెళ్తాను. చాలా టెంపుల్స్ ఉంటాయి మా దగ్గరలో, కానీ ఏ టెంపుల్కి వెళ్ళను, ఇదే టెంపుల్కి వెళ్తాను. ఆ శివయ్యని దర్శనం చేసుకుంటే ఆ మనసే వేరేలా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది చాలా. ఇక్కడ వచ్చేసి అభిషేకం అది చేసేసి బయట వైపు చిన్న వీడియో తీసుకున్నాము. చాలా వర్షం వస్తుంది కదండి, బాగా గ్రీనరీగా చాలా ఆహ్లాదంగా ఉంది. చూడండి మా పిల్లలు ఇద్దరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. జమ్మి చెట్టు అండి, అక్కడ నిల్చొని ఒక చిన్న ఫోటో తీసుకున్నాను. చాలా బాగుంది, మంచి గ్రీన్, అదో టైప్ ఆఫ్లో గ్రీన్లో ఉంది. చూడండి వెనక వైపు ఎంత బాగుందో, ప్రశాంతంగా వాతావరణం. చిన్న చిన్న ఫోటోలు తీసుకున్నాము మా హస్బెండ్ నేను. అలా దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. బయటకు వచ్చేసిన తర్వాత ఇది చిన్న వీడియో క్లిప్ తీశాను గుర్తు కోసమని. మండే రోజు వీడియో చిన్నగా షార్ట్ వీడియో కింద అప్లోడ్ చేశానండి. మళ్ళీ ఇది డే రొటీన్లో మళ్ళీ యాడ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను వీడియో. చూడండి బయట వైపు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పెద్ద గుడి అండి, ఓల్డ్ టెంపుల్ కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజు మండే కావడంతో చాలామంది రష్గా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి చూడండి మా వాళ్ళు పిల్లలు, మా వారు పిల్లలు ఇద్దరు హాయ్ చెప్తున్నారు. బాబు వెనకాల కూర్చున్నాడు, కనిపించలేదు. ఫుల్ జనాలు ఉన్నారు అప్పటికే. ఇంటికి వచ్చేసామండి ఈవినింగ్. మా వీధిలో వెళ్తుంటే మల్లెపూలు తీసుకున్నాము. అంత స్మెల్ ఏం లేవండి, మామూలు మొగ్గలతోనే అమ్మేస్తున్నారు, స్మెల్ ఏం లేదు. జస్ట్ అలా వీడియో తీసాను, బాగున్నాయని చెప్పేసి. మండే కదా ఫ్లవర్స్ కొనుక్కుందామని చెప్పేసి ఈవినింగ్ టైంలో అలా ఫ్లవర్స్ తీసుకున్నాను. నైట్ అయ్యేసరికి మా పాపకి చిన్న ఆర్డర్ పెట్టాను, క్లిప్ అది వచ్చిందని చెప్పేసి చిన్న వీడియో తీసాను, అది అప్లోడ్ చేస్తున్నాను. బాగుంది, పర్లేదు, అంత గ్రాండ్గా లేదు, అంత యావరేజ్గా లేదు, పర్లేదు, ఓకే ఓకే. కాకపోతే మా పాప అస్సలు పెట్టుకోవట్లేదు, అనవసరంగా బుక్ చేశానేమో అనుకున్నాను. పిల్లలకు బాగుంటున్నాయని తీసుకున్నాయి, అది అసలు మా ఊరుకోరు కదా. ఇది వచ్చేసి చూడండి ఈవినింగ్ సాయంత్రం అయ్యేసరికి ఫుల్ వాన, మామూలుగా ఉండట్లేదండి. అసలు సమ్మరా లేదా వర్షాకాలమా అన్నట్టుగా ఉంటుంది. అలా వానలు వస్తూనే ఉంటున్నాయి, కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి. అసలు చల్లగా ఉంటుందంటే అది కూడా లేదండి, గూగుల్ పెట్టేస్తుంది బాగా, వేడి వేడి ఉంటుంది. చూడండి చాలా వాన వచ్చేసింది, అలాగ పడుతూనే ఉందండి, అసలు ఒక క్షణం ఆగట్లేదు. ఇగో ఈవినింగ్ టైంలో కొంచెం ఆగిన తర్వాత చూడండి, అప్పటికి వర్షం తగ్గినా కూడా మబ్బు అలాగే ఉండిపోయింది. మీకు అలాగే ఉందా? వానలు అలాగే వస్తున్నాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, తగ్గిపోయింది కొంచెం, పర్లేదు. Thank you for watching. Video నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. చల్లగా ఉంది కదా అని చెప్పేసి మా మామయ్య గారు పకోడీ తీసుకొచ్చారు. పకోడీ విత్ బాదంగిరి తీసుకొచ్చారు. మా పాప కోసం తెచ్చారులేండి. నేను పకోడీ తిన్నాను, మా పాప వచ్చేసి బాదంగిరి తాగింది. మా పిల్లలకి ఇద్దరికి చాలా ఇష్టం బాదంగిరి, స్పెషల్గా దొరుకుతుంది ఇక్కడ, అందుకని చెప్పేసి తీసుకొచ్చారు. Thank you for watching. Video నచ్చితే కనుక please share and subscribe my channel.